తెలంగాణలో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరమైన వరంగల్ పై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. హైదరాబాద్ తర్వాత అన్ని రంగాల్లో వరంగల్ నగరాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రణాళికలు చేస్తున్నట్టు కాంగ్రెస్ పెద్దలు చెబుతున్నారు. ఈ క్రమంలోనే భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా మామునూర్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి నిర్ణయించింది. అలాగే రీజనల్ ఔటర్ ఇన్నర్ రోడ్లకు చర్యలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. దానికి అనుగుణంగా నిధులు విడుదల చేసింది. దీంతో వరంగల్ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ నెరవేరబోతోంది. మామునూర్ ఎయిర్పోర్ట్ నిర్మాణంలో భాగంగా కీలక ముందడుగు పడింది. ఎయిర్పోర్ట్ విస్తరణకు అవసరమైన రెండు వందల ఎనభై ఎకరాల భూసేకరణ కోసం రెండు వందల ఐదు కోట్ల రూపాయలను విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి డిజైన్లతో కూడిన డిపిఆర్ను సిద్ధం చేయాలని ఎయిర్పోర్ట్ అథారిటీకి లేఖ రాసింది ఆర్అండ్బి శాఖ. మామునూర్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఇంతకాలం అడ్డుగా ఉన్న నూట యాభై కిలోమీటర్ల ఒప్పందాన్ని జీఎంఆర్ సంస్థ విరమించుకుంది. ఇప్పటికే ఎయిర్పోర్ట్ పరిధిలో ఆరు వందల తొంభై ఆరు ఎకరాల భూమి ఉండగా రెండు వందల ఎనభై ఎకరాల భూమిలో కొంత రన్వే విస్తరణ, terminal building, A T C navigational instrument installation విభాగాల కోసం నిర్మాణాలు చేపట్టనున్నారు. మామునూర్ ఎయిర్పోర్ట్ ప్రకటన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో సమావేశమై ఎలా ముందుకు వెళ్లాలో దిశానిర్దేశం చేశారు. ఇదే క్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వరంగల్ అభివృద్ధితో పాటు ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం భూసేకరణ చర్చలు జరిపారు. ఈ విషయమై కేంద్రంతోనూ మాట్లాడారు. గాడాపల్లి, గుంటూరుపల్లి, నక్కలపల్లి గ్రామస్తులతో మాట్లాడి రెండు వందల ఎనభై ఎకరాల భూసేకరణ కోసం చర్చలు జరిపారు. భూ నిర్వాసితులకు తగిన పరిహారం ఇచ్చేలా హామీ ఇచ్చారు. వరంగల్ నగర అభివృద్ధికి అనుగుణంగా ఎయిర్పోర్ట్తో పాటు రహదారుల విస్తరణ, డ్రైనేజ్, విద్యుత్ ఇతర సదుపాయాలు అందించేలా ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. వరంగల్ అభివృద్ధి ప్రక్రియలో ముందుగా మామునూర్ ఎయిర్పోర్ట్ పై ముందుగా ఫోకస్ చేశారు. నిజానికి హైదరాబాద్ కు నూట యాభై కిలోమీటర్ల దూరంలో మరో వాణిజ్య విమానాశ్రయం ఏర్పాటు నిబంధన ఉన్నా ఆ నిబంధన నుంచి శంషాబాద్ విమానాశ్రయ నిర్వహణ సంస్థ అయిన జీఎంఆర్ పక్కకు తప్పుకొని ప్రభుత్వానికి ఎన్ఓసీ సమర్పించడంతో మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఆటంకం తొలగిపోయింది. దీంతో మామునూర్ ఎయిర్పోర్ట్ కు మార్గం సుగమం చేశారు. త్వరలోనే పనులు ప్రారంభం కానున్నాయి.
ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని ఎదుర్కొని వరంగల్లో మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో ఉన్నారు. అన్ని అనుమతులు రావడానికి ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారు. ఎయిర్పోర్ట్ భూసేకరణకు ప్రభుత్వం నిధులు కేటాయించడంతో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి మార్గం సుగమమైంది. వరంగల్ ప్రజల చిరకాల వాంఛ నెరవేరుతుంది. దీంతో పాటు వరంగల్ సమగ్ర అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి కొండా సురేఖ అంటున్నారు.
ఇంటర్నేషనల్ విమానాశ్రయం కట్టాలనే లక్ష్యంతో రైతులకు ఏ భూమి ఇస్తే మనకు వాళ్ళు సంతోషపడతారో ఆ భూమి ఇచ్చి ఈ భూమిని కాపాడుకొని మనకు ఏరియా పెద్దగా చేసుకున్నప్పుడు మనకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి రైతులు ఈరోజు మనస్ఫూర్తిగా వాళ్ళ ఒక ల్యాండ్ను వాళ్ళే అడిగారు. ఆ ల్యాండ్ ఈరోజు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అది కూడా కల్టివేషన్కు తీసుకొచ్చి రోడ్స్, ఇంటర్నల్గా ఎలక్ట్రిసిటీ, వాటర్ ఫెసిలిటీస్, బోరు అన్నీ కూడా ఫెసిలిటీస్ కల్పించి వాళ్ళకి ఆ ల్యాండ్ ఇవ్వాలనేది మేము ఒప్పుకున్నాము. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఈరోజు వాళ్ళు కొన్ని డిమాండ్స్ ఎవరెవరు కమిటీలాగా వేసుకొని వాళ్ళు ఒక డిమాండ్స్ రాసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. రేపు కలెక్టర్ గారు మళ్ళీ ఇక్కడే మీటింగ్ పెట్టి వాళ్ళ డిమాండ్స్కు తగ్గ డిపిఆర్ ప్రిపేర్ చేయించి మొత్తం ఆ యొక్క ఏరియాను, రైతులకు ఇచ్చే ఏరియాను డెవలప్ చేయడానికి ఎంత డబ్బు అవసరం ఉంటుంది అనేటువంటి ఒక ఎస్టిమేషన్ ప్రిపేర్ చేసినప్పుడు ఆ ఎస్టిమేషన్ మేము సీఎం గారికి ఇస్తే సీఎం గారు అమౌంట్ రిలీజ్ చేసిన వెంటనే ఇక్కడ మేము పనులు ప్రారంభిస్తాము. ఎందుకంటే రైతులు ఇక్కడ ఒక అంటే వాడుకలో ఉన్నటువంటి వ్యవసాయ భూమిని వదిలిపెట్టి పోడు భూమిలోకి పంపించి మీరు దున్నుకోండి బాబు అని చెప్పడం కూడా అది పద్ధతి కాదు. కాబట్టి వాళ్ళు వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళు వ్యవసాయం చేసుకునే ఆ పరిస్థితి కల్పించి మేము వాళ్ళని ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.